వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచారం చురుగ్గా సాగుతోంది. ఇందులో భాగంగా తాజాగా గుంటూరులో న్యాయవాదులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి న్యాయవాదులు నిత్యం అండగా నిలిచారని ఆయన పేర్కొన్నారు. తన గెలుపుకి ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని లాయర్లు సహకరించాలని కోరారు. సీఎం జగన్ పరిపాలనలో అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నాయని స్పష్టం చేశారు. జగన్ ని మళ్లీ ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా సమిష్టిగా పనిచేయాలని తెలిపారు. అదేవిధంగా బలసాని కిరణ్ కుమార్ తో పాటు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపుకి న్యాయవాదుల ప్రత్యేక కృషి చేస్తారని లీగల్ సెల్ ప్రతినిధులు తెలిపారు. ఈ సమావేశంలో వైసీపీ లీగల్ సెల్ నాయకులు Poluri Venkatareddy, C D Bhagavan, Syed Babu, Abraham Lincoln, Ramesh, Pokala Venkateswarlu, Srinivas, corporator Smitha Padmaja తదితరులు పాల్గొన్నారు.
అంటే నా తోటి అడ్వకేట్లు అని అనొచ్చు కానీ బట్ ప్రాక్టీసింగ్లో లేను నేను. ఎల్ఎల్బి చేసున్నాను, చేసి నియర్లీ ఒక సెవెన్ ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అయిందా కిషోర్? ఎయిట్ ఇయర్స్ అవుద్దా? ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. ఎందుకో నాకు ఆర్కిటెక్చర్ కొంచెం బాగా ఆకర్షించింది, అందుకే దాని వైపు వెళ్ళిపోయాను. అది కొంచెం బాగా లీడింగ్లో ఉండే. Anyways, thank you so much for inviting me here. ఇక్కడ మనం జగనన్న గురించి ఒక రెండు మూడు విషయాలే చెప్పుకుందాం, ఎక్కువ చెప్పను, మీకు కూడాను బోర్ కొట్టించను. ఎందుకంటే నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్నందరి వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ సెల్ మీరందరూ కూడా లా లాస్ట్ మీకంటే ఎక్కువ పెద్ద నేనేమి నాకు తెలిసి నేను అనుకోను. But I will try to convey some of few things. ఏంటంటే ఫస్ట్ జగనన్నది గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ అంబేద్కర్ గారి గురించి అంబేద్కర్ గారి గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం అందరికీ తెలుసు. సామాజిక న్యాయానికి మెయిన్ ప్రతీక ఆయన. ఆయన ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో, ఆయన అయితే చెప్పి ఉన్నారో దాన్ని ఏమాత్రం తూచా తప్పకుండా చేతల్లో చూపించినటువంటి వ్యక్తి మన జగనన్న. ఇది అవునా కాదా? మీరందరూ కావాలంటే చెక్ చేసుకోండి. చేతల్లో చూపిస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన జగనన్న. అంటే మనం ఈ దేశంలో ఎంతోమంది నాయకులు చూస్తూనే ఉన్నాం, సంఘ సంస్కర్తలను కూడా చూసాము. The one and only political reformer, one and only political reformer our C M, one and only C M Jagananna మాత్రమే. ఇది అందరూ మీ అందరికీ కూడా మీరు అందరూ ఏకీభవిస్తారని అనుకుంటున్నాను. ఏకీభవిస్తే గట్టిగా చప్పట్లు కొట్టండి. సి గత రాజకీయం అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, రాజకీయం ఒక రకంగా ఉండే. But two thousand nineteen to two thousand twenty four చూసుకోవాలి మనం, అసలు ఏం జరిగింది, పొలిటికల్ రిఫార్మర్ అని ఎందుకు అన్నాం మనం, దానికి రీజన్స్ ఉన్నాయి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన ప్రమాణాలు, పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా ఇండియాలో ఒక సెన్సెక్స్ ఉంటుంది, కొంత దాని తాలూకా జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత సంవత్సరాల కంటే, గత ప్రభుత్వాల కంటే కూడా ఈరోజు బిలో పావర్టీ లైన్లో కంటే కూడా, అంటే పేద ప్రజలు అతి తక్కువ ఉన్న దానిలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం మనం. ఇది only because of our one and only C M Y S Jaganmohan Reddy garu.
అందుకనే నేనేమంటానంటే ఇదే ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, అదే వన్ అండ్ హాఫ్ ఇయర్ మనకి కరోనాలో పోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇలా ఉంటే ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటే అసలు పేద ప్రజలు అనే వాళ్ళే ఉండరు. Is the most important point. ఇందాక చెప్పిన దాని జీవన ప్రమాణాలు అన్న పాయింట్ మాట్లాడుకున్నట్లయితే three most important things in standards of living. One is mainly మంచి ఎడ్యుకేషన్, నాణ్యమైనటువంటి విద్య, అలాగే నాణ్యమైనటువంటి వైద్యం, అట్ the same time ఉండడానికి ఒక షెల్టర్.
ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు లేదా జగన్మోహన్ రెడ్డి గారి గుణగణాల గురించి చర్చించాల్సినటువంటి అవసరం లేదు అని నేను భావిస్తా ఉన్నా. ఆయన పని ఆయన చేస్తా ఉన్నాడు. అయితే పత్తిపాడుకు సంబంధించి నేను కూడా ఓటర్ని, పత్తిపాడు ఓటర్ని. ఎక్కువ రాజకీయాలన్నీ దాదాపుగా అంటే గుంటూరు బార్ అసోసియేషన్ కాబట్టి గుంటూరులో ఎక్కువ మార్నింగ్ సిక్స్ టు టెన్ దాదాపుగా గుంటూరులోనే ఉంటాం కాబట్టి పత్తిపాడుకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించిన తర్వాత నాకు అనిపించింది జనసేన అలాగే తెలుగుదేశం, ఈ మధ్య కాలంలో బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిసిన తర్వాత నా మిత్రుడు నాకు అన్న చిరంజీవి గారు బాగా తెలుసు, ఏంది పొజిషన్ అని అడిగాడు. నేను చెప్పా ఆ రోజు, అన్న కొంచెం కష్టం, రూరల్ మండలంలో మనకి దాదాపుగా పదిహేను వేల ఓట్లు మెజారిటీ మనకి రావాలి, రాదేమో అని భయపడ్డటువంటి పరిస్థితి. అదే విషయాన్ని చిరంజీవి గారితో ఆ రోజున డిస్కస్ చేసినటువంటి పరిస్థితి. అయితే బలసాని అన్న చూడటానికి చాలా నిదానంగా ఉంటాడు. నాకు తెలిసి చాలా తక్కువ మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నేను మూడు నాలుగు సార్లు కలిశాను, చాలా తక్కువ మాట్లాడుతున్నాడు. అలా అని ఎవ్వరూ కూడా తక్కువ అంచనా వేయవద్దు. అతనుకున్న పవర్ ఎప్పుడు వచ్చావన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనే టైప్ అతను. ఎందుకంటే నేను చాలామందిని కనుక్కున్న నియోజకవర్గం మొత్తం నాకు అవగాహన ఉంది, ఒక్క కాకుమాను మండలం తప్ప నియోజకవర్గం మొత్తం నాకు అవగాహన ఉంది. అలాగే నియోజకవర్గం మొత్తం దాదాపుగా రూరల్ ఏరియా ఒక స్వర్ణ భారత్ నగరు, ఒక నల్లపాడు తప్ప, దాదాపు నల్లపాడు కూడా రూరల్ ఏరియా. నాకు నాకైతే నేను పుట్టింది అక్కడే కాబట్టి అంకిరెడ్డిపాలెం నల్లపాడు కాబట్టి అది కూడా రూరల్ ఏరియా కింద లెక్క నాకైతే. మొత్తం రూరల్ ఏరియా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అందినటువంటి పరిస్థితుల్లో నాకున్న అవగాహన ప్రకారం మనమందరం కష్టపడి, నాకు తెలిసి పత్తిపాడు నియోజకవర్గంలో నలభై నాలుగు మంది అడ్వకేట్స్ నేను ఐడెంటిఫై చేశాను. అందులో మనకి యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ముప్పై మంది సుమారు ఉన్నారు.
రూరల్ మండలానికి సంబంధించి గతంలో సుచరిత గారికి ఎవరైతే న్యాయవాదులే దాదాపుగా పన్నెండు విలేజ్లు తిరిగి ఎలక్షన్ చేసినటువంటి పరిస్థితి అన్న, మీకు కూడా దాదాపుగా ఈ న్యాయవాదుల టీంతో రూరల్ మండలం మొత్తం నేను కవర్ చేస్తా అన్న. రూరల్ మండలంలో ఎంతైతే గతంలో పదిహేను వేల మెజార్టీయో పదహారు వేల మెజార్టీ వచ్చినటువంటి పరిస్థితుల్లో పదిహేను వేల మెజారిటీ నీకు తెచ్చేదానికి నేనైతేనేమి, నా న్యాయవాదులు అయితేనేమి, నా స్టూడెంట్స్ అయితేనేమి, నాకు స్కూల్ కూడా ఉంది పలకలూరులో, స్కూల్ అయితేనేమి, అందరినీ కలుపుకొని రూరల్ మండలంలో ఒక్క ఓటు కూడా మెజారిటీ గతంలో వచ్చిన దానికంటే ఒక్క ఓటు కూడా తగ్గకుండా మీకు సహాయపడేదానికి మీరు ఎమ్మెల్యే అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మీరు ఎమ్మెల్యే అయితే మీరు మంత్రి అవుతారు, మీరు మంత్రి అయితే చిరంజీవి ద్వారా నాకు చాలా పనులు ఉంటాయి, చేపించుకోగలను. అదిగాక ఇక్కడ చాలా టఫ్ ఫైట్ ఉంటుంది పీపీ పోస్టులకు సంబంధించి. ఎందుకంటే దాదాపుగా రెండు వేల మంది న్యాయవాదులు ఉంటారు, ఉండేదేమో పదిహేను పోస్టులు పన్నెండు పోస్టులు అన్నా. అందుకని మీకు కూడా బాగా ఒత్తిడి ఉంటుంది, మీరు గెలవబోతా ఉన్నారు. మిమ్మల్ని గెలి గెలిపించే బాధ్యత గుంటూరు లీగల్ సెల్గా మేము తీసుకుంటా ఉన్నాము. మాకు కులాలు అక్కర్లేదు, మతాలు అక్కర్లేదు, మాది ఒకటే మతం, జగన్ మతం, జగనిజం కోసం. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందే వైఎస్ఆర్ లీగల్ సెల్ అని చెప్పి పెట్టి దాన్ని నడిపించినటువంటి చరిత్ర గుంటూరుది. కనుక మీ గెలుపులో సుమారుగా న్యాయవాదుల పాత్ర థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఉండే విధంగా నేను చూస్తానన్నా ఈ రోజు నుంచి. ఎందుకంటే వాస్తవానికి నాకు నేను సిక్ అవటం వల్ల నేను బయటికి రాలేదు పెద్దగా. మీరు వచ్చిన తర్వాత కూడా నాకు రూరల్ మండలం మొత్తం ఐడియా ఉంది కాబట్టి నేను మిమ్మల్ని కలవలేదు. కానీ చిరంజీవి అన్న ద్వారా మిమ్మల్ని కలిశాను. నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు చెప్తా ఉన్నా అంటే, నేను సిక్ అయిన తర్వాత రజనీ మేడం గారు ఎవరో చెప్పారని చెప్పి నన్ను పిలిపించారన్న. ఎక్కువ గుంటూరు వెస్ట్లోనే ఉంటానమ్మా, నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను. కానీ నేను ఒకటైతే
ఎలక్షన్స్ వచ్చినాయి అంటే ఏదో ఒక హామీ ఇచ్చేసేవాళ్ళు, నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చేయడం జరిగేది. వాటిలో ఏం నెరవేరని ఏం నెరవేరలేదని పట్టించుకునే పరిస్థితి కూడా ఉండేది కాదు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత వారు ఇచ్చిన నవరత్నాలతో పాటు ఇంకా ఎన్నో రత్నాలను ఆయన దాంట్లో యాడ్ చేసి ప్రతి ఒక్క పేదవాడికి మంచి జరిగేలాగా, ప్రతి ఒక్క మహిళకి మంచి జరిగేలాగా వారు ఎన్నో కొత్త కొత్త పథకాలు, ఎప్పుడు వినని పథకాలు ఆయన తీసుకురావడం కానీ, ఓహో ఇలా చేయొచ్చా, ఇట్లాంటి ఒక పథకం ఉంటే పలానా వ్యక్తి పలానా మనిషికి ఉపయోగపడుతుందా అన్న విధంగా ఆయన కొత్త కొత్త పథకాలు మనకు తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మనం చూసుకున్నట్లయితే పేదవారి పేదవారికి ఇల్లు ఇవ్వడం కానీ, సెంటు స్థలం ఇవ్వడం కానీ, రీసెంట్గా వాటిని రిజిస్ట్రేషన్ చేయించడం కానీ, కొన్ని ఇళ్ళు అయితే కట్టించడం కానీ, మరి అలానే అవ్వాతాతలకు ఇస్తున్న పెన్షన్లు. ఇదివరకైతే పెన్షన్ తీసుకోవాలంటే మనం చూస్తున్నాం మన పెద్దవాళ్ళు ఎంత కష్టపడి ఉండేవాళ్ళు అనేది. ఎక్కడికో వెళ్ళి ఏదో ఆఫీస్ దగ్గర కూర్చొని ఎవరో వస్తే వాళ్ళ కోసం పడిగాపులు కాసి వాళ్ళు ఇచ్చే పెన్షన్ అప్పట్లో.
వాళ్ళ దగ్గర కోట్లు ఉన్నా కూడా మన దగ్గర ఓట్లు ఉన్నాయి. సో ఓట్లన్నీ మనం వేయించుకుంటే మళ్ళీ మన జగన్ సీఎం అవుతారు, మన బలసాని కిరణ్ అన్న ఎమ్మెల్యే గారు అవుతారు. కాబట్టి మీరందరూ సీనియర్స్, మీకు తెలుసు ఏం చేయాలి, ఎలక్షన్స్ ఎలా చేయాలో చాలా చేసి ఉన్నాం. అందరూ మన బలసాని కిరణ్ అన్నకి సపోర్ట్ చేసుకుందామని ఈ అవకాశం ఇచ్చిన మన గుంటూరు లీగల్ సెల్ ప్రెసిడెంట్ గారు భగవాన్ గారికి, మీ అందరికీ మరి ఒకసారి మనసావాచ కర్మణ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి ఈ ఫైవ్ ఇయర్స్ కొంతమందికి లీగల్ సెల్లో పదవులు వచ్చినాయి, రెండోసారి వచ్చేటప్పుడు మీకు కూడా పదవులు వస్తాయి కాబట్టి అందరూ కలిసి పనిచేసుకుందామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి.
లా గ్రాడ్యుయేట్సే, బారిస్టర్సే, ఎక్సెప్ట్ ఒక వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు, అతను డిస్కంటిన్యూ చేశాడు లాని. అంటే న్యాయవాదికి మాత్రమే తెలుసు ఇండిపెండెన్స్ వస్తే ఈ దేశం ఎలా డెవలప్ అవుతుంది. సో అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా న్యాయవాదికి ప్రముఖ పాత్ర ఉంటుంది రాజకీయాల్లో. అలాంటి న్యాయవాదికి అవకాశం ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారు చాలా అదృష్టంగా చెప్పుకోవాలి. ఇక అందరూ చెప్పారు వెల్ఫేర్ స్కీమ్స్, డెవలప్మెంట్ స్కీమ్స్ గురించి. డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ థర్టీ ఎయిట్ ఉంటుంది. ఇది ఏం చెప్తుందంటే అసమానతను తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. ఆర్టికల్ థర్టీ ఎయిట్ ఒకసారి చదవండి గుర్తుంటే. అది ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో, నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే అట్టడుగు సామాన్య ప్రజలకి, అట్టడుగు వర్గాల వారికి సీట్లు ఇస్తున్నారు ఆయన, డబ్బును చూసో హోదాను చూసో కాకుండా. అలాగే ఆయన చేసినటువంటి సంక్షేమాలు అంటే వాళ్ళ నాన్నగారితో మొదలు పెడితే ఫస్ట్ బాటేసింది ఆయనే, రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఇచ్చిన సంక్షేమాలు ఏ రాజకీయ నాయకుడు ఆ తర్వాత వచ్చిన ఏ ముఖ్యమంత్రి తీసేయలేకపోయాడు. అలాగే ఆయన కంటే డబల్ రెట్టింపు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలను కూడా ఎవ్వరు ఎప్పటికీ తీసేయలేరు ఈ భూమి ఉన్నంతకాలం. అంత అద్భుతంగా.